Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో బాగున్నారు అందరూ, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అనేది నా ఊత పదం అండి, <laughs> అలాగొచ్చేస్తుంది. కొందరికి కొన్ని ఊత పదాలు ఉంటాయి కాబట్టి అలా సో సో అని వచ్చేస్తుంది. సో ఇదిగండి, ఇది డిఎస్సి. ఇది ఈ topic ఎందుకు తీసుకున్నానంటే ఇంతకుముందు డిఎస్సిలో ప్రీవియస్ పేపర్లో ఇవి ఉన్నాయి. అంటే ఒక్కొక్క క్వశ్చన్ ఇచ్చాడు, మరి ఇస్తాడా ఇవ్వడా అనే విషయం తెలియదు. ఈ రోజులలో ఇప్పుడు వచ్చే క్వశ్చన్స్లలో ఎలా ఇస్తున్నాడంటే, ముందేమో ప్రీవియస్ పేపర్స్ చూసి ఎక్కడి నుంచి వస్తున్నాయి అవి చదవాలని ఉండే, ఇప్పుడు ఎట్లా అంటే అట్లా ఇస్తున్నారు ఎగ్జామ్స్ పేపర్ కాబట్టి అవి చదవాలి, ఇవి కూడా చదవాలి. సో ఇది ఫారెస్ట్ ఆఫీసర్లో ఒకటి, అండ్ డిఎస్సిలో ఇంకా మనం రాయని కూడా చాలా ఎగ్జామ్స్ ఉంటాయి కదా, చాలామంది చాలా రాయని. సో అందులో నుంచి వచ్చినాయని ఈ topic తీసుకున్నాను. సో అందరికీ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కాకపోతే ఈ topic ఇలా చదవాలనే విషయం చాలామందికి తెలియదు. అంటే ప్రముఖ తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, ఓ నాకు పెద్ద తెలుసని కాదు. సమాధుల గురించి అనే topic చదవాలా వద్దా అనే విషయం కూడా ఫోన్ చేసి చెప్పారు మా ఫ్రెండ్స్. ఇంకా ఏమేమి టాపిక్స్ ఉన్నాయో, అసలు క్వశ్చన్స్ వస్తాయా రావా అని పక్కకు పెడితే, అసలు జీకే లాగా కానీ కరెంట్ అఫైర్స్ కాదు, జీకే లాగా అసలు ఆ ఏ టాపిక్స్ నుంచి వస్తాయనేది కొంచెం కూడా అవగాహన లేని వాళ్ళకు అర్థమవుతుంది మేడం. ప్లీజ్ దయచేసి అలా చేయండి అని మా ఫ్రెండ్స్, మా కొలీగ్స్ అందరూ కాల్ చేస్తే నేను ఇది చేస్తున్నాను. సో ముందుగా సింపుల్గా కొన్ని గుర్తుపెట్టుకోవడానికి కొన్ని ట్రిక్స్ నాకు సాధ్యమైనంత వరకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు నచ్చితేనే అప్లై చేసుకోండి, లేకపోతే లేదు, ఓకేనా? కానీ తప్పకుండా చూస్తున్నందుకు చాలామంది చూస్తున్నారు, కొన్ని వెయ్యిల మంది చూస్తున్నారు. బట్ చూస్తూ చూస్తూ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఓకేనా? ముందుగా అండి శక్తి స్థల్ శ్రీమతి ఇందిరాగాంధీ గారు సమాధి. ఇది ఇక మనకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే శ్రీమతి ఇందిరాగాంధీ ఎంత శక్తివంతురాలైన మహిళనో అండ్ తెలుసు కదా. ఇదిగోండి శక్తి, ఇది శక్తి స్థలాన్ని గుర్తుపెట్టుకోవాలి. శక్తి అంటే శ్రీమతి ఇందిరాగాంధీ, ఆమె ఇందిరాగాంధీ శక్తి, అది శక్తి కూడా ఒక అమ్మాయి పేరు కాబట్టి శ్రీమతి ఇందిరాగాంధీ ఒక శక్తివంతురాలైన మహిళ అని గుర్తుపెట్టుకోండి. ఇది ఢిల్లీలో ఉంది శక్తి, ఓకేనా? శక్తి స్థల్ శ్రీమతి ఇందిరాగాంధీ, శక్తి స్థల్ శ్రీమతి ఇందిరాగాంధీ. అలా గుర్తుపెట్టుకోకపోయినా శక్తి శ్రీమతి, శక్తి శ్రీ. తర్వాత ఏక్తా స్థల్, ఇవి కూడా స్థల్, ఇది కూడా స్థల్. ఈ శక్తి స్థల్ తెలిసిపోయిందంటే ఇంకో స్థల్ ఇస్తే ఇది తెలిసిపోతుంది. సో తర్వాత ఏక్తా స్థల్, ఏక్తా స్థల్ జ్ఞాని జైల్ సింగ్, ఏక్తా స్థల్ జ్ఞాని జైల్ సింగ్. సో ఈ పేరు ఎందుకు పెట్టారంటే యూనిటీ కోసం పోరాడేవారంట ఎప్పుడు. సో అందుకోసం ఏక్తా అంటే ఒక్కరు, ఏక్తా, ఏక్తా హిందీ పేరు కదా ఏక్తా. సో జ్ఞాని జైల్ సింగ్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇదిగోండి డిఎస్సి 2006లో ఇది ఇచ్చాడంట. 2006లో చైత్యభూమి. సో చైత్యభూమి ఇక్కడ ఆ బుక్లో ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారంటే మీరు గూగుల్లో కొట్టినా ఎక్కడ కొట్టినా చైత్రభూమి అని వస్తుంది. యాక్చువల్గా తాకు యావత్తు అని ఒక పాయింట్ ఇన్ఫర్మేషన్ ఉందండి అక్కడ, అందుకే నేను స్పెషల్గా చెప్తున్నాను. చైత్యభూమి అంట, చైత్యభూమి. నేను కూడా ఇన్ని రోజులు చైత్రభూమి అని అనుకున్నాను. మరి ఆప్షన్ని బట్టి మనం అక్కడ రాయగలుగుతాం, ఎందుకంటే అక్కడ చైత్రభూమి ఇస్తే చైత్ర రావాలి, చైత్య ఇస్తే చైత్య రావాలి. సో ఇదిగోండి చైత్యభూమి. చైత్యభూమి ఇది ఏంటిదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రావు గారిది చైత్యభూమి. ఇది ఒక్కటి ఇదిగోండి మహారాష్ట్ర ముంబైలో ఉందండి, మహారాష్ట్ర ముంబైలో. తక్కినవన్నీ ఢిల్లీలో యమునా నది తీరాన ఒడ్డున ఉన్నాయంట. ఇవి మాత్రం చైత్యభూమి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహారాష్ట్ర ముంబై, మహారాష్ట్ర ముంబై డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సమతాస్థల్, సమతాస్థల్, సమతాస్థల్ బాబు జగ్జీవన్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సమత అంటే సీత, సీత, ఇగో సమత అంటే సీత, ఇక్కడ రామ్ ఉంది చూడండి, రామ్, బాబు జగ్జీవన్ రామ్, ఈడ రామ్ ఉంది, ఈడ రాము, ఈడ సమత అంటే సీత, సమత అంటే సీత, సమత అంటే సీత గుర్తుపెట్టుకోండి, సీతారాం. ఓకేనా, సీతారాం. తర్వాత విజయ్, విజయ్ ఘాట్, విజయ్ ఘాట్, విజయ్, విజయ్ అంటే ఎవరు? బహదూర్, బహదూర్లని విజయ్ అంటారు. బహదూర్ అంటే ఇది బహదూర్ హే, బహుత్ బహదూర్ కామ్ కడతా హై అంటారు కదా. సో అలాగా విజయ్ బహదూర్, లాల్ బహదూర్ శాస్త్రి. బహదూర్ ఒకటి గుర్తుపెట్టుకోండి, విజయ్ బహదూర్ ఉన్నాడే విజయ్ విజయవంతం అవుతాడు. ఓకేనా, బహదూర్గా పనిచేసే వాళ్ళే విజయవంతులు అవుతారు కాబట్టి విజయ్ బహదూర్, బహదూర్ శాస్త్రి, లాల్ బహదూర్ శాస్త్రి విజయ్. ఇన్నిసార్లు చెప్తున్నానని బోర్ వస్తుందా? తప్పదు కదండి, మేబీ రావచ్చు రాకపోవచ్చు. కాకపోతే కొన్ని ఇంపార్టెంట్ వాళ్ళే తెలుసుకుని ఉంటే బాగా కదా, ఒక్క 10 మినిట్స్ వీడియోలో ఏం పోతుందండి. తర్వాత కిసాన్ ఘాట్, కిసాన్ ఘాట్, ఇది ఘాట్, ఈ విజయ్ ఘాట్, విజయ్ బహదూర్, విజయ్ బహదూర్, బహదూర్ విజయ్ అయిపోయింది. కిసాన్ ఘాట్, కిసాన్ ఘాట్. సో చౌదరి చరణ్ సింగ్, చౌదరి చరణ్ సింగ్ రైతుల కోసం పోరాటారట, అందుకే కిసాన్ ఘాట్ అంటే ప్రతి ఒక్కరికి నా పేరు పెట్టడానికి ఒక కారణం ఉంది, అట్లా పేరు పెట్టడానికి కారణం ఉందండి కంపల్సరీ. సో అందుకే ఈయన చరణ్ సింగ్ రైతుల కోసం పోరాడారు కాబట్టి కిసాన్ ఘాట్ అని పెట్టారు. సో చరణ్ సింగ్ వ్యవసాయం చేస్తాడని గుర్తుపెట్టుకోండి, చరణ్ సింగ్ వ్యవసాయం చేస్తాడు, చరణ్ సింగ్ వ్యవసాయం చేస్తాడు, కిసాన్, అందుకే కిసాన్ ఘాట్.
మహాపరినిర్వాహన్ ఘాట్, ఇది కూడా ఘాటు. 3 ఘాట్లు ఉన్నాయి. 3 ఘాట్లలో ఓ ఘాటు లాల్ బహదూర్ శాస్త్రి, ఇంకో ఘాటు చరణ్ సింగ్. ఇగో మహాపరినిర్వాహన్ ఘాట్, మహాపరినిర్వాహన్ ఘాట్ పాట్నాలో ఉందండి. ఇది కూడా పాట్నాలో. తక్కినవి అన్నీ ఢిల్లీలో ఉన్నాయి. సో ఇవి నేమ్స్ చెప్పినవి మాత్రం ఇక్కడ ఉన్నాయి. మహాపరినిర్వాహన్ ఇది ఎవరిది అంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్, ఫస్ట్ రాష్ట్రపతి. ఆయన రెండుసార్లు రాష్ట్రపతి అయ్యారు. ఈయన మన మొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. సో ఆయన ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే ప్రసాద్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, పరివార్, మహాపరివార్, బడా పరివార్ అని గుర్తుపెట్టుకోండి. పరివార్, ప్రసాద్ పరివార్, పరివార్, మహాపరివార్ ప్రసాద్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పరి, ఇలా గుర్తుపెట్టుకోండి. లేకపోతే మీకు నచ్చింది ఇంకేదైనా కోడ్ ఉంటే గుర్తుపెట్టుకోండి. సో కోడ్స్ అనేవి మనకు ఇంతకుముందు విని ఉంటాం కాబట్టి ఖచ్చితంగా గుర్తుంటాయండి. బండగుర్తు అంటాం కదా, అది సైకాలజీలో కూడా ఉంది. బండగుర్తు అంటే కొన్ని తప్పకుండా గుర్తుంటాయని. కోడ్లని కూడా ఇలా టైం తక్కువ ఉంది కాబట్టి కోడు అంటే కోడ్ ఎట్లా అర్థమవుతుంది అంటే మనం ఆల్రెడీ అంత సబ్జెక్ట్ టచ్ ఉంటుంది కాబట్టి ఒక సీక్వెన్స్లో వస్తుంది, అంతే తప్ప మనం మొత్తమే చదవకుండా కోడ్ గుర్తుంచుకుంటే గుర్తుండదండి. సో తర్వాత ఇదిగోండి, ఇది ఫారెస్ట్ ఆఫీసర్లో వచ్చిందంట. నారాయణ ఘాట్, నారాయణ ఘాట్ ఏ ఘాట్లో? ఒకటి విజయ్ ఘాట్, కిసాన్ ఘాట్, మహాపరివార్ ఘాట్. విజయ్ ఘాట్ బహదూర్ శాస్త్రి, ఇది గుర్తుంది అనుకుంటా. కిసాన్, ఇక చరణ్ సింగ్, చరణ్ సింగ్ కిసాన్, సింగ్ సాన్, సింగ్ సాన్, సింగ్ సాన్, ఓకేనా. సో మహాపరివార్ అంటే రాజేంద్ర ప్రసాద్. తర్వాత నారాయణ ఘాట్, నారాయణ ఘాట్, నారాయణ ఘాట్ నందా, గుల్జారీ నందా, నారాయణ ఘాట్ నందా, గుల్జారీ నందా, ఓకేనా. నారాయణ ఘాట్ గుల్జారీ నందా, ఇది అహ్మదాబాద్ గుజరాత్లో ఉందంట. అహ్మదాబాద్ గుజరాత్లో నారాయణ ఘాట్ గుల్జారీ నందా, ఓకేనా. నందా గుర్తుపెట్టుకోండి, నందా నందా. నా మీద ఇంకా అంటే నా మీద ఇంకా అందరి ఉండొచ్చు, నేను తీసుకున్న దాంట్లోనైతే నారాయణ లేదు. సో గుల్జారీ నందా, ఓకేనా. తర్వాత జ్ఞానభూమి, జ్ఞానభూమి మన పివి నరసింహారావు గారు, పివి నరసింహారావు హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఉంది. జ్ఞానం అని ఎందుకు పెట్టారంటే ఈయన చాలా జ్ఞానవంతుడు కదా. తర్వాత 17 భాషలలో అనర్గళంగా మాట్లాడి గలిగే అన్ని భాషలు వచ్చే అంత జ్ఞాని అని కాబట్టి ఆయనను జ్ఞానభూమి, జ్ఞానభూమి అన్నారు పివి నరసింహారావు గారిని. సో ఇది ఎక్కడ ఉందంటే హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఉంది, ఓకేనా. తర్వాత ఇది కర్మభూమి, కర్మభూమి శంకర్ దయాళ్ శర్మ, కర్మ శర్మ, ఇది గుర్తుంటుందా? కర్మ శంకర్ దయాళ్ శర్మ, శర్మ కర్మ, ఇది తప్పకుండా గుర్తుంటుంది. నేను ఫస్ట్ కర్మ అని రాసుకున్నా, అలా కర్మ ఉందా, కర్మ కర్మని అని మళ్ళీ కర్మ రాసిన. ఇదిగోండి కర్మ అండ్ శంకర్ దయాళ్ శర్మ, ఓకేనా? ఇది ఒక కర్మ అని, కర్మ భూమి అనగానే ఓ స్కూల్లో చిన్నప్పుడు పాటలు పాడుతుండే, అది గుర్తొస్తుండే.
కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరసి విరియని ఓ చిరునవ్వా, కన్నులాశల కైరై కారగ కట్నపు జ్వాలల సమిదైపోయావా. పారానింకా ఆరని లేదు, తోరణాల కలవాడని లేదు, బంధువులింట్లకు చేరని లేదు, మంగళనాదాలాగని లేదు, గలగల పారే ఓ సెలయేర, పెళ్లి కూతురుల ముస్తాబయ్యి శ్మశానానికే కాపురమెల్లావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా.
సో ఈ ఎగ్జామ్ టైంలో మీ సోదేంది మేడం అనకండి, ఎందుకంటే ఇది మాకు తెలుగు సార్కి చాలా ఇష్టం ఉండేదండి. ఆయన ఎప్పుడు పాడిపించేది, నేను కూడా పాడేదాన్ని. <laughs> సో పారిపోకండి, ఇక అంత టైం వేస్ట్ అనకండి, ఏదో మళ్ళీ గుర్తుకొచ్చింది, ఇది సందర్భం వచ్చింది కాబట్టి గుర్తుకొచ్చింది నాకు. ఎప్పుడు నేను ఇదే గుర్తుపెట్టుకునేదానండి. కర్మభూమి అంటే కర్మభూమి అనగానే నాకు ఈ పాట గుర్తుకొచ్చేది, ఓకేనా? సో ఇది ఏంటంటే కట్నపు జ్వాలల సమిదైపోయా అన్నారు కదా, ఇక పాటకు వేస్ట్ కాకుండా వరకట్న నిషేధం ఏ ఆర్టికల్లో ప్లీజ్ దయచేసి రాయండి. ఏ మేడం ఎంత లింకు పెడుతున్నారు అనుకుంటురా? అనుకున్నా సరే ఈ పాట కోసమైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది. వరకట్న నిషేధం ఏ ఆర్టికల్లో ఉందో దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? ఇదేం టైంపాస్ కాదండి, అలా టైంపాస్ కాదు, ఏదో పాడాలనిపించి పాడాను. సో వరకట్నపు జ్వాలలో సమిదైపోయా అప్పుడు చాలా హిట్ అయిందంట ఇది. చిన్నప్పుడు మా అమృతరావు సార్ అని తెలుగు సార్ ఉండే మాకు. సో ఆ సార్కి చాలా ఇష్టం ఉండే, ఎప్పుడు ఎవరితో కొంచెం బాగా పాడే వాళ్ళతోటి ఇలా పాడిపించుకునేది. సో అందుకే వద్దులేండి మా సోదాపి ఇండ్లకు టాపిక్లోకి వెళ్దాము, ఓకేనా? మీరు మాత్రం తప్పకుండా రాయండి దయచేసి, ఎందుకంటే వరకట్నపు ఈ పాట వల్ల వరకట్నపు నిషేధం ఏ ఆర్టికల్లో ఉందో దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? తర్వాత శాంతివనం, శాంతివనం, శాంతివనం ఇది అందరికీ తెలుసు. జవహర్లాల్ నెహ్రూ శాంతిని కోరుకునేది కాబట్టి శాంతివనం, శాంతివనం జవహర్లాల్ నెహ్రూ, ఇది అందరికీ తెలుసు. తర్వాత మొరార్జీ దేశాయ్, అభయ్ ఘాట్, మొరార్జీ మొరార్జీ అభయ్ హై, మొరార్జీ అభయ్ హై, ఓకేనా? మొరార్జీ దేశాయ్.
మొరార్జీ, ఇది ఇటు రాసిన, ఇది అటు రాసిన, అభయ్ ఘాట్. ఓకేనా? అభయ్ ఘాట్, మొరార్జీ దేశాయ్కి అభయ్ ఘాట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు గారు బుద్ధ పూర్ణిమ హైదరాబాద్లోనే ఉంది. ఈయనకి ఎట్లానే తెలుసు, బుద్ధుడు మన హుస్సేన్ సాగర్లో ఉన్న బుద్ధుడిని ఎవరు చేశారు? ఎన్టీ రామారావే. సో కాబట్టి ఇది బుద్ధ పూర్ణిమ గుర్తుంటుంది. అండ్ తర్వాత దేవీలాల్, దేవీలాల్, దేవి సంఘర్షణ స్థలం. దేవి, దేవి ఎప్పుడు సంఘర్షణ చేస్తుంటుందా, సంఘర్షణ ఉన్నది దేవితోటి, ఇంకట్లా గుర్తుపెట్టుకోండి. దేవీలాల్ సంఘర్షణ స్థలం. రాష్ట్రీయ స్మృతి అటల్ బిహారీ వాజ్పేయి. అటల్ బిహారీ వాజ్పేయి, అటల్, అటల్గా ఉండాలి, అటల్ కావాలి, అటల్ కావాలి. రాష్ట్రీయ స్మృతి అటల్గా ఉండాలి ఎప్పుడు. ఓకేనా? అటల్ బిహారీ వాజ్పేయి. స్మృతి స్థల్ ఐకే గుజ్రాల్. స్మృతి స్థల్ ఐకే గుజ్రాల్, ఐకే గుజ్రాల్, ఐకే గుజ్రాల్. తర్వాత జననాయక స్థల్, జననాయక స్థల్, జననాయక స్థల్ చంద్రశేఖర్, ప్రధానిగా చేసిన చంద్రశేఖరు ప్రజల నాయకుడు అని ఆయనకు జననాయక స్థల్ అని పెట్టారట చంద్రశేఖర్ గారిని. ఓకేనా? ఇది మీకు ఇంకా నచ్చినట్టు మీరు ఇంకా ఇంతకంటే బాగా చేసుకుంటే దాన్ని అనుసారంగా నేర్చుకోండి మీకు నచ్చినట్టు. అండ్ ఇంకోటి, ఇవి శ్రీమతి ఇందిరాగాంధీది 45 ఎకరాల భూమిలో ఉందంట. సో ఇలా ఒక్కొక్కరికి ఇన్ని ఇన్ని ఎకరాల భూమిలు ఇస్తే భూమి లేకుండా పోతుందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని 2002లో అన్ని ప్రముఖులందరి ప్రముఖుల సమాధులు ఢిల్లీలో యమునా నది దగ్గర ఒడ్డునే ఉండాలనేది, అండ్ దానికి 250 ఎకరాల భూమి కేటాయించడం జరిగిందంట. సో ఓకేనా? మీకు చిన్నగానే ఉంది వీడియో, ఒక 15 మినిట్స్ కూడా కాలేదు. సో ఇంకా మీకు ఇంకా తెలిసినవి ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రండి. ఇవి 20 వరకు వచ్చాయి. మీకు ఇంకా తెలిస్తే దయచేసి కామెంట్ బాక్స్లో రాయండి. అండ్ వరకట్న నిషేధం గురించి ఏ ఆర్టికల్లో ఉందో రాయండి, అంటే మనకు గుర్తుంటుంది అండ్ తెలియని వాళ్ళకు తెలుస్తుంది. అండ్ మీరు కంపల్సరీ మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ ఎందుకు గుర్తుంటాయంటే అది వచ్చి మళ్ళీ చూసుకుంటాము, ఆ ప్రీవియస్ క్వశ్చన్ ఎక్కడ మనం రాంగ్ చేసాము అనేది మనకు మళ్ళీ ఎగ్జామ్ రాసే వరకు గుర్తుంటుంది, అది కాదు ఇది అని. సో that's why అందుకే మీరు తప్పకుండా ఆర్టికల్ రాయమని చెప్తున్నాను. ఇక మేడం మీ సోది ఆపుండ్రని నేను చెప్పకండి. Thank you for watching. Bye. ఓకేనా?